అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం
1వ అధ్యాయము 8వ వచనం నుండి 1వ అధ్యాయము
1వ అధ్యాయము 17వ వచనం వరకు.
17వ వచనం వరకు. అయినను శ్రీమంతుడగు దేవుడు
శ్రీమంతుడగు దేవుడు
నాకు అప్పగించిన
నాకు అప్పగించిన
ఆయన మహిమ గల సువార్త ప్రకారము
ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును
ధర్మ విరోధులకును అవిధేయులకును
అవిధేయులకును భక్తిహీనులకును
భక్తిహీనులకును పాపిష్టులను అపవిత్రులకును మత దూషకులకును పితృహంతకులకును
పాపిష్టులకును అపవిత్రులకును మత దోషకులకును పితృహంతకులకును మాతృహంతకులకును
మాతృహంతకులకును
నరహంతకులకును
నరహంతకులకును
వ్యభిచారులకును
వ్యభిచారులకును
పురుష సంయోగులకును
పురుష సంయోగులకును
మనుష్య చోరులకును
మనుష్య చోరులకును
అబద్ధికులకును
అబద్ధికులకును
అప్రమాణికులకును
అప్రమాణికులకును
హితబోధకు
హితబోధకు
విరోధి అయినవాడు
విరోధి అయినవాడు
మరి ఎవడైనను ఉండిన ఎడల
మరి ఎవడైనను ఉండిన
అట్టి వానికిని
అట్టి వానికిని
నియమింపబడెను గాని
నియమింపబడెను గాని
నీతిమంతునికి నియమింపబడలేదని
నీతిమంతునికి నియమింపబడలేదని ఎవరైనను ఎరిగి ధర్మానుకూలముగా
ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల
దానిని ఉపయోగించిన
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము
మేలైనదని మనం ఎరుగుదుము.
మేలైనదని
పూర్వము దోషకుడను
పూర్వము దూషకుడును హింసకుడును
హింసకుడను హానికరుడనైన నన్ను
హానికరుడైన నన్ను
తన పరిచర్యకు నియమించి
తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు
నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన
నన్ను బలపరిచిన
మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు
మన ప్రభువైన క్రీస్తు యేసుకు
కృతజ్ఞుడనై ఉన్నాను.
కృతజ్ఞుడనై ఉన్నాను.
తెలియక
తెలియక
అవిశ్వాసము వలన
అవిశ్వాసం వల్ల చేసి గనుక
చేసి తిని గనుక కనికరింపబడి తిని.
కనికరింపబడితిని.
మరియు
మరియు
మన ప్రభువు యొక్క కృపయు
మన ప్రభు యొక్క కృపయు
క్రీస్తు యేసునందున్న విశ్వాసమును
క్రీస్తు యేసు నందున్న విశ్వాసమును ప్రేమయు
ప్రేమయు అత్యధికముగా విస్తరించెను.
అత్యధికముగా విస్తరించెను.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము
లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు
నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు
పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
యోగ్యమైనదియు నై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
అట్టి వారిలో నేను ప్రధానుడను.
అయినను నిత్య జీవము నిమిత్తము
అయినను నిత్య జీవము నిమిత్తము
తనను విశ్వసింపబోవు వారికి
తన్ను విశ్వసింపబోవారికి
నేను మాదిరిగా ఉండులాగున
నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు
యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును
తన పూర్ణమైన దీర్ఘశాంతమును
ఆ ప్రధాన పాపినైన
అప్రధాన పాపినైన
నాయందు కనుపరుచునట్లు
నాయందు కనుపరచునట్లు
నేను కనికరింపబడితిని.
నేను కనికరింపబడితిని.
సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు
సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడును అగు
అద్వితీయ దేవునికి
అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు
ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక.
యుగ యుగములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.